వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇటీవల నియమితులైన ముప్పిడి సంపత్ కుమార్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు మేలు జరిగిందన్నారు. ప్రజలు జగన్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు అని చెప్పారు. ఎన్నో పథకాలను అమలు చేసి జనహృదయ నేతగా అందరి మన్ననలు పొందారు అని, ఇచ్చిన బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వహిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల్లో కూడా అన్ని స్థాయిల్లోనూ కూడా నన్ను మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా నన్ను నియమించి, అదే రకంగా వెంకటేశ్వర స్వామి ట్రస్ట్కి కూడా మెంబర్గా కూడా నియమించడం జరిగింది. ఈ రకంగా నా ఎదుగుదలకి అన్ని రకాలుగా కూడా మా యొక్క గురువు గారు కొట్టు సత్యనారాయణ గారి ఆశీస్సులే అని నేను మనం తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీరి యొక్క ఆశీస్సులతోటి నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క పార్టీలో తాడేపల్లిగూడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఏ యొక్క బాధ్యతనిచ్చినా సరే నేను మనసా వాచ కర్మని బద్ధుడై ఉండి ఈ పార్టీకి ఎదుగుదలకు మన యొక్క నియోజకవర్గంలోనూ కూడా మరలా మన యొక్క కొట్టు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మళ్ళీ మన పార్టీ నెగ్గాలి, వారు నెగ్గాలి, వారు మళ్ళీ నెగ్గి ప్రజా జీవితంలో మరింత పదవులతోటి ప్రజలకు సేవ చేయాలని నా కోరిక. నాకు పదవి వచ్చినా రాపోయినా కానీ గురువుగారు మళ్ళీ నెగ్గాలి, ఈ నియోజకవర్గం నుంచి ప్రజలకి మంచి పరిపాలన అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ప్రీతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసే వాళ్ళకి ఏ రకమైన గుర్తింపు ఇవ్వాలన్న దాని మీద ఆయనకున్న పూర్తి అవగాహన మేరకు ఇవాళ పార్టీ కోసం మరి కష్టపడుతున్న మిత్రుడు ముప్పిడి సంపత్ కుమార్ ఇంతకుముందు జిల్లా అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఉండేవాడు. ఆ తర్వాత మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక అసెంబ్లీకి ఒక అబ్జర్వర్గా కూడా వేయటం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా అప్గ్రేడ్ చేసి సంపత్ కుమార్ని మరింత ఉత్సాహంగా పనిచేయమని మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సంపత్ కుమార్కి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.